హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను నిన్న ఒక షార్ట్ వీడియో పెట్టినా, అంటే ఒక అన్న పంపించిండు మన సబ్స్క్రైబర్. ఆయన ఇగో కనిపిస్తున్న షెడ్ అది వాళ్ళదే. చాలామంది ఏంటంటే అడ్రస్ పెట్టానా అని చెప్పి నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ లేదంటే మనకు ఇంకో ఛానల్ ఉంది దాంట్లో ఇట్లా బాగా కామెంట్ చేస్తారు. అట్లా అని చెప్పి నేను ఇట్లా ఇంకా ఇంకా రెండు బర్రెలు తీసుకుందామేమో అని అనిపించింది నాకు. అట్లనే అన్న వాళ్ళు ఇట్లా తీసుకుంటారంట మా ఊరు వాళ్ళు ఇట్లా. ఇక అట్లనే చూసినట్టు నేను చూసినట్టు ఉంటుంది. ఇంకోటి చూపిస్తే వేరే వాళ్ళకి ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్లా వస్తారు అన్నట్టు ఈ వీడియో తీస్తున్నాను. ఇది వచ్చి మనకు మణిగూడ దగ్గర ఉన్న గొంగపల్లి ఊర్లో ఉన్నది షెడ్. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలంటే అన్న అన్న కాంటాక్ట్ నెంబర్ నేను మీకు ఇస్తాను. ఫస్ట్ అయితే నేను అన్నని కలుసుకోకుండా మీకు వీడియో చూపిస్తాను, బర్రెలు ఎట్లున్నాయి ఏంది మంచిగా ఉన్నాయా లేవా అన్నట్టు చూపిస్తాను. ఒకవేళ ఎవరికి అంటే వీళ్ళు రెగ్యులర్ వార వారము లోడ్ తీసుకొచ్చుకు లోడ్ చేస్తారంట అన్న, అమ్ము అంటే అమ్ముతారు వీళ్ళు. మనకు ఇప్పుడు ప్రజెంట్ నేను జూనీకి వచ్చిన నాకు వీడియో తీసి పెడదామని అనిపించింది, అందుకే మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఒకవేళ నచ్చినట్టయితే ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు షెడ్డుకు, మీకు చూపిస్తా చూడండి. ఓకేనా? Thank you. Support మాత్రం చేయండి. చూడండి ఎట్లున్నాయి అనేది మీరు ఒకసారి చూడండి. మీరు కనిపిస్తున్నాయి కదా వీళ్ళ దగ్గర ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఒక పన్నెండు పదిహేను బర్రెలు ఉన్నాయన్న. వారం వారం చేంజ్ అయితేనే ఉంటాయంట అన్న వాళ్ళ దగ్గర. మొత్తం హెవీ సైజు ఉన్నాయి, ఏం నార్మల్ బర్రెలు అయితే లేవు, అంటే కొంచెం ఎక్కువ సైజు ఉన్నాయి. మరీ ఇంకోటి ఏంటంటే రెండు మూడు ఈతల నుంచి ఉన్న గేదెలే ఉన్నాయి. నేను అన్న కొద్దిగా బయటకు పోయాడు, వచ్చిన తర్వాత మీకు రేట్లు ఆ ఇన్ఫర్మేషన్ అనేది నేను మీకు చెప్తా. మన వికారాబాద్ నుంచి అయితే ఒక ఏడు కిలోమీటర్లు ఉందన్న, ఏడు లేదా ఎనిమిది కిలోమీటర్లు అయితే ఎక్కువ కాదు. ఊరు వచ్చి గొంగుపల్లి. బర్రెలను చూడండి అన్న ఒకసారి, మీకు మంచిగా క్లారిటీగా చూపిస్తా, మంచిగా చెప్తా.
చెప్పు.
హాయ్ అన్న,
నేను ఎప్పుడు చెప్తా చెప్పు.
నమస్తే అన్న. మన ఎక్కడన్నా అడ్రస్ చెప్పండి మనది.
నమస్తే, మాది గొంగుపల్లి అన్న, పోడు మండల్, గొంగుపల్లి, ఖరాబ్ డిస్టిక్.
ఓకే, మన దగ్గర గేదెలు.
ఎప్పటికీ మన దగ్గర వారానికి ఒక లోడ్ వెళ్తుంది అన్న.
ఓకే,
మనకు పాల మిల్క్ గ్యారంటీ. మనం హర్యానా నుంచి సీదా హర్యానా నుంచి వస్తుంది లోడ్ మనకు. ట్రాన్స్పోర్ట్ నుంచి మనం పైసలు క్యాన్సిల్ చేస్తాం, మనకు వస్తూనే ఉంటుంది లోడ్.
ఓకే. వచ్చిన వాళ్ళకు మీరు ఏమేమి గ్యారంటీ ఇస్తారన్న?
మేము చూడు పాల మిల్క్ గ్యారంటీ ఇస్తాం. ఐదు లీటర్లు ఇచ్చేది, ఆరు లీటర్లు ఇచ్చేది, ఎనిమిది లీటర్లు ఇచ్చేది, ఏడు లీటర్లు ఇచ్చేది ఉంటుంది మన దగ్గర.
మన దగ్గర ఏ ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు ఉన్నాయన్న?
మన దగ్గర చూడన్న లక్ష పది నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై దాకా ఉంటాయి మనకు. మిల్క్ బట్టి ఉంటాయి అన్న.
ఓకే ఓకే. ఇప్పుడు కనిపిస్తున్న గేదె ఎంత చెప్తున్నారన్న మీరు?
మేము ఒక లక్ష అరవై వేలు చెప్తున్నాం అన్న.
ఓకే ఓకే, ఒకసారి చూడండి అన్న. ఎన్నో ఈతకు ఉండొచ్చు అన్న ఇది?
ఇది రెండో అయితే అన్న.
ఒకసారి గేదెను చూసుకోండి అన్న. నాకైతే హెవీ అనిపిస్తుంది బాగా, అంటే మరి ఎక్కువ ఉంది.
అన్న ఇప్పుడు మన షెడ్ అంటే ఈ షెడ్ కాడికి వచ్చిన వాళ్ళకి ఏంటంటే పాల గ్యారంటీ ఇస్తా, ప్లస్ లక్ష నుంచి లక్ష యాభై వరకు ఇలా ఉంటాయి బర్రెలు అని చెప్తున్నాడు. ఒకసారి చూ అన్న మిల్క్ బట్టి.
మిల్క్ బట్టి మిల్క్ బట్టి ఉంటుంది.
ఇంకోటి బర్రెలు అయితే చూడండి అన్న. అన్న మన దగ్గర ఎన్ని రకాల గేదెలు దొరుకుతాయి అన్న?
మా దగ్గర బన్నీ, జాఫరాబాది, ముర్రా మూడే.
ముర్రా మూడు రకాల గేదెలు దొరుకుతాయి అంటున్నాడు. ఒకసారి మీరు గేదెలను చూసుకుని వచ్చాన్న. అన్నది ఏంటంటే తెస్తాడు, సేల్ చేస్తాడంట. ఒకసారి చూసుకోండి, ఒక్కో బర్రె ఒక్కో రకం అన్న. ఇక ఆ అన్న ఏంటంటాడంటే పాలను బట్టి మేము రేట్ చెప్తామని అని చెప్తున్నాను అన్న.
ఆర్ఆర్ ఉంది, ఆర్ఆర్ ఉంది.
అన్న ఇది ఆర్ఆరా? ఓకే, ఒకసారి ఈ బర్రెని చూసుకోండి అన్న, ఆర్ఆర్ ఇస్తుందంట.
హర్యానా నుంచి డైరెక్ట్ మిల్క్ తెచ్చాము. ఇంకా అనేది మనకు
ఓకే, డెలివరీ అయిందా అన్న? ఇది
ఇది ఖాళీ అదైంది. ఆరు లీటర్ మిల్క్ గ్యారంటీ పూటకు రెండు ఇది కాదు, ఇది కూడా ఆర్ఆర్.
ఇది డెలివరీ ఆర్ఆర్ లీటర్లు ఇస్తుంది. ఓకే, ఇది కాలేదు ఇంకా, ఇది ఆర్ఆర్. ఓకే
మనం ఇక్కడ పిండిస్తాం ఆల్రెడీ.
ఓకే
గాబన్ తీసుకున్నా కూడా మనకు ఆల్రెడీ తక్కువ ఇచ్చిన ఒక పదిహేను రోజులు ఉంచుకుని ఒకవేళ తక్కువ ఇచ్చినా కూడా మనం వేరేది మనం ఏం చేయగలుగుతాం.
ఓకే అన్న, రిటర్న్ ఇలాగా చేస్తా చేయొచ్చు అని చెప్తున్నాను. ఒకవేళ వాళ్ళు చెప్పినట్టు ఇవ్వకపోతే రిటర్న్ చేయొచ్చు, ఇంకో బర్రె ఇస్తాము అని చెప్తున్నాడు అన్న.
మళ్ళీ ఇంకోటి ఇచ్చేస్తాం, లేకపోతే అలా డబ్బులు అలా కాపస్
లేకపోతే వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తామని అని చెప్తున్నాడు.
అలా కాపస్
వాళ్ళ డబ్బులు వాళ్ళకు వాపస్ ఇస్తామని అంటున్నాడు అన్న. మన వికారాబాద్ దగ్గర అయితే ఇప్పుడు అంటే ఇన్ని రోజులు హెవీ బర్రెలు అయితే రాలేవు. అన్న వాళ్ళ షెడ్ దగ్గరనే హెవీ బర్రెలు ఉన్నాయి. అంటే ప్యూర్ మొర్రా కానీ బన్నీ కానీ, ఇంట్లో బన్నీ ఇట్లా జాఫరాబాద్ మూడు గేదెలు ఇస్తామని చెప్తున్నారు అన్న.
జాఫరాబాద్
వాటికి సంబంధించిన దూడపిల్లలు ఇలా ఉన్నాయి. ఎవరైనా దూడపిల్లలు కావాలన్నా కానీ ఇస్తారంట. అంటే ఇవి అంటే ఇప్పుడు పుట్టిన తర్వాత వేరే ఇలాగా ఉన్నాయంటే ఇంకా పెద్దవి, అవి ఇలాగా అమ్ముతామన్నా అని చెప్తారు.
ఆరు ఉన్నాయి.
ఇగో ఇది బన్నీ, ఒకసారి చూడండి అన్న. నేను కొన్ని బర్రెలను చూపిస్తా, రేటు తర్వాత మనకి ఎవరికైనా కావాలంటే అన్న వాళ్ళ నంబర్ ఇస్తా, మీకు కావాలనుకుంటే మీరు ఫోన్ చేయొచ్చు అన్న వాళ్ళకు. అన్న మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తా, సైదన చెప్తా, సైదన.
ఓకే. నువ్వు ఏం చూస్తున్నావు? అమ్మిపిస్తా మరి నేను. ఒకసారి చూసుకొని వచ్చాను, అన్ని బర్రెలు చూసుకొని వచ్చు.
ఇగో ఇది బన్నీ గేదెని అంటానా పూట కారు ఉం?
ఇది ముర్రా, ఇది ముర్రా,
ఇది ముర్రా. ఓకే. ఇగో ఇది బన్నీ, పూటకు ఆరు లీటర్లు చెప్తుండు.
అది కూడా ముర్రా.
ఇగో ఇదైతే లేత పడ్డానా పది అంటే ఐదు ఐదు పది.
పన్నెండు, అది పది, ఐదు ఐదు పది,
ఉమ్. ఓకే.
ఇది పద్నాలుగు,
ఆ, పూటకు ఏడు లీటర్లు పద్నాలుగు చూసుకోవచ్చు అన్న.
ఇది ఎనిమిది పదహారు,
ఎనిమిది ఎనిమిది పదహారు అన్న చెప్పే చెప్తున్నానా, మీరు వచ్చి చూసుకోవచ్చు.
ఇది కూడా ఎనిమిది పదహారు.
నచ్చితేనే మీకు నచ్చితేనే తీసుకునవచ్చు.
లేం లేవు బాగా.
ఆ.